Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? తెలగపిండి ములగాకు పాలు పోసి వండినటువంటి కూర అద్భుతంగా ఉంటుంది. ముందుగా నాలుగు రాష్ట్రాల్లో పది కంట్రీల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నానమ్మ తెలగపిండి ములగాకు కూర పరిచయం చేస్తోంది. మరి మీరు కూడా రెడీ చేసుకోండి. ఆషాఢ మాసం తెలగపిండి మునగాకు తినాలి. సీజనల్గా మన పెద్దలు ఎప్పుడో మనకి ఇలాంటి గిఫ్ట్లన్నీ ఇచ్చి వెళ్ళిపోయారు, మనం ఆచరిస్తూ ఉండాలి.
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక కట్ట ములగాకు తెచ్చి బాగా కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఇలా ఆరినటువంటి ములగాకు రెండు గుప్పుళ్ళు పైనే తీసుకున్నాను అన్నమాట. మన క్వాంటిటీకి సరిపడగా తీసుకోవాలి. నేను ఒక కప్పు తెలగపిండికి ఆ మాత్రం ములగాకు ఉండాలన్నమాట. పోపు పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇది తెలగపిండి అన్నమాట. నేనైతే రాజమండ్రి నేను తెచ్చుకుంటాను. రవ్వ రవ్వలాగా ఉంటుంది, భలే ఉంటుంది. రాజమండ్రి వెళ్ళినప్పుడల్లా తెలగపిండి అది తెచ్చుకుని డీ ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుంటే సంవత్సరం ఉన్న అలాగే ఉంటుంది, స్మెల్ రాదు. తెలగపిండి కూరలోకి కప్పుడు పాలు, కప్పుడు తెలగపిండి తీసుకున్నాను. నేను చిన్నుల్లిపాయలు ఒలిసేసి ఒక్కొక్క కిలో తెచ్చుకుని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కొన్ని స్పెసిఫిక్ కూరలకి, సాంబార్లకి, ఇలాంటి కూరలకి వాడుకోవడానికి అన్నమాట. చిన్నుల్లిపాయ రుచి మరింత పెరుగుతుందమ్మా. ఒక ఐదారు పచ్చిమిరకాయలు సీరుకు పక్కన పెట్టిన వెల్లుల్లి గర్భాలు వెల్లుల్లి గర్భాలు మీరు వేసుకునే కొద్ది కూర అంత రుచి వస్తుందన్నమాట. అంత బాగుంటుంది, ట్రై చేయండి. వెల్లుల్లి గర్భాలతోటే అసలు ఈ కూర రుచి అంతా ముడిపడి ఉంటుందన్నమాట. ఇంతేనండి పదార్థాలు, ఇంతకు మించి ఏమీ లేవు. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. మరొకసారి ట్రై చేయండి అందరూ. పొయ్యి అయితే మూడు పొయ్యిలు ఉన్నది ఇంట్లో ఉండకూడదమ్మా. ఇలా నాలుగు పొయ్యిలు ఉన్నది కొనుక్కుంటే పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి ఎడం ఉంది చూడండి, ముందు ప్లేస్ ఉంది. వెనకాల చిన్న గిన్నెలు పెట్టుకోవడానికి బాగుంది. నేనైతే వెనకాల పొయ్యి మీదే ఎక్కువ వంట చేస్తాను, ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో వస్తుంది. ఐలో పెట్టినా కూడా మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అంటాను, మీడియం ఫ్లేమ్ వస్తుంది కాబట్టి నేను వెనకాల పొయ్యి మీదే వంట చేసి మీకు చూపెడుతున్నాను. ముందు పొయ్యి మీద మనం పెద్ద పెద్ద బిర్యానీలు అవి చేసుకున్నప్పుడు ఆన్ చేసుకోవచ్చు అన్నమాట. పెద్ద వంటలకి ఒక కిలో బిర్యానీ అది చేసుకోవాలంటే పెద్ద పొయ్యి ఉపయోగిస్తుంది అన్నమాట. రోజు వంట చేసుకోవడానికి వెనకాల పొయ్యి సరిపోతుంది. మూకుడు పెట్టినా ఇంకో మూకుడు కూడా పక్కన పెట్టచ్చు. ఎడం బాగుంది రెండు గిన్నెలు పెట్టుకోవడానికి. ఓ పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని ఓ పొయ్యి మీద మూకుడు పెడతాను. కొత్త పొయ్యి కొనాలి అనుకునేవారు ఇలా ట్రై చేసుకోండి. ఇది ఎలక్ట్రానిక్ పొయ్యి, మనం గ్యాస్ లైట్ వాడక్కర్లేదు, ఆన్ చేసుకోవడమే. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసి చిన్న పొయ్యి చక్కగా మీడియంలో వస్తుంది, వంట ఈజీగా అవుతుంది. పొయ్యి అంటించి మూకుడు పెట్టేశాను. మూకుడు పెట్టి నువ్వుల నూనె, నువ్వుల నూనెకి రుచి మరింత పెరుగుతుంది ఏ కూరైనా సరే. మనం నెలకి ఎంత వాడతామండి? రెండు కిలోలు వాడతాం. రెండు కిలోలు మేము మొత్తం నువ్వుల నూనెకే వచ్చేసాం. మొత్తం ప్రాసెస్ ఇదివరకు అయితే నాన్ వెజ్లకే వాడేదాన్ని, ఇప్పుడు మొత్తం వంటకంతా నువ్వుల నూనె వాడుతున్నాం. మనం వాడుకునే కూరలకి రెండు కిలోలు అయితే నెల వచ్చేస్తుంది. మీతో మాట్లాడితే పోపు వేసేసాను, వెల్లుల్లి గర్భాలు కూడా వేసేసాను. నువ్వుల నూనె, వేరుశనగ నూనె శ్రేష్టం అమ్మ. నూనెలు వాడొద్దు వాడొద్దు అని ఎన్నో ఛానళ్ళు చెప్తున్నాయి, ఎంతోమంది డాక్టర్లు చెప్తున్నారు. మన మేలు కోరి చెప్పినప్పుడు ఎన్నో ఖర్చులు చేసుకుంటున్నాం. ఏముంది, నువ్వుల నూనె తెచ్చుకుంటే మన హెల్త్లు బాగుంటాయి. మేము మొత్తం షిఫ్ట్ అయిపోయాం నువ్వుల నూనెకే. సన్ఫ్లవర్ అది ఏ పకోడీలకో వడలకో బజ్జీలకి ఇలాంటి వాటికి సన్ఫ్లవర్ వాడుతున్నాం అన్నమాట. ఇలా చక్కగా వేగుతుందండి నిదానంగా. మనం పక్కనే ఇలా పొయ్యి మీద వేసేసుకుని మనం పక్కన పని చేసుకుంటా ఉన్నా కూడా మనకు ఆరాంగా ఉంటుంది, టెన్షన్ ఉండదు. చక్కగా వేగుతుంది. ఇలా నిదానంగా వేగిన కూర రుచి మరింత పెరుగుతుంది. ఇంతవరకు ఆదరిస్తున్న మీ అందరికీ అశేష ప్రజానీకానికి మరొక్కసారి nanamma ధన్యవాదాలు తెలుపుకుంటోంది. మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలకి నేను ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నా కూడా చాలా తక్కువే. మనవలు మనవరాండ్లు అందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని రోజు ఆ భగవంతుని ప్రార్థిస్తాను. పసుపు వేసేసాను, మీతో చెప్తానే. పసుపు కూడా వేసేస్తే బాగా పచ్చివాసన రాకుండా ఉంటుందన్నమాట. పసుపు వేసేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇలాగా చిన్న ఉల్లిపాయలు అస్తమానం దొరకవమ్మ. దొరికినప్పుడు రెండేసి కిలోలు తెచ్చుకుని చక్కగా ఒలిసేసి ఆరబెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం ఇలా స్పెసిఫిక్గా వండుకోవాలన్నప్పుడు బాగుంటుంది. చిన్న ఉల్లిపాయలు వేసిన కూర రుచి మరింత పెరుగుతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ బాగా మగ్గుతాయి. ఇలా మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉంచి తీసేసాను నేను. ఈ కూరని పదిహేను నిమిషాల్లో వండేసుకోవచ్చు. పెద్ద పొయ్యి అయితే పది నిమిషాల్లోనే అవుతుంది, కానీ బాగా వేగిపోయి అంత రుచి అనిపించదు. ఇలా చిన్న పొయ్యి మీద వండుకుంటే నిదానంగా వండుకుంటాం. చూడండి ఉల్లిపాయ ఎంత బాగా మగ్గుతుందో కదా. ఇలా నిదానంగా మగ్గాలి. నిదానంగా మగ్గిన కూర ఎప్పుడు కూడా రుచి మరింత పెరుగుతుందమ్మా. అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి. ఆషాఢ మాసం ఇప్పుడు ఖచ్చితంగా మనం ములగాకు తెలగపిండి ఇలాంటివన్నీ మన పెద్దలు ఎన్నో గిఫ్ట్లు ఇచ్చి వెళ్ళిపోయారు మనకి. ఇలాంటివన్నీ ఆచరించాలి. నా వయసు వారి ఇంట్లో ఎవరున్నా సరే ఇలా చేసి కొడుకులకి కోడళ్ళకి మనవలకి పెట్టండి అమ్మా. పెడితే అందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో ఉంటారు. నిత్యం వండుకునే కూరలు కాదు, పెద్దలు పెట్టినటువంటి కూరలు కూడా ఇలా వండుకోవాలి. మీతో మాట్లాడితే ములగాకు కూడా వేసేస్తున్నానమ్మా. ములగాకు ముందు కడిగేసి ఆరబెట్టేసా. ఆరబెట్టేసుకుంటే ఇలా పొడి పొడులు ఆడితే వస్తుంది లేత కూర, భలే ఉంది. నాకు ఒలిసేటప్పుడు ఎంత ముద్దు వచ్చేసిందో, లేతగా ఉంది. ఒక్కొక్క కూర ముదరగా ఉంటుంది, లేత కూర ఇది. కానీ ములగాకు పచ్చివాసన పోయేదాకా వేయించాలి, ఎక్కువసేపు వేయించకూడదు. ఒక్క రెండు నిమిషాలు వేగితే చాలు. లేత కూర అవుతే ఇలా వెయ్యగానే మగ్గిపోద్ది. చూడండి అప్పుడే మగ్గిపోవడం మొదలుపెట్టింది. వేడి తగులుతుందో లేదో అంతే, సమాంతరంగా తగులుతుంది వేడి చిన్న పొయ్యి అవుతేనే.
ఇలా చేస్తూ చూడండి. పెద్ద పొయ్యి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, చిన్న పొయ్యి అయితే హై ఫ్లేమ్లో పెట్టండి. మరేం లాస్ లేదు, హాయిగా వండుకోవచ్చు. మునగాకు చక్కగా మగ్గుతుంది. నేను వండుతుంటే ఈ మునగాకు ఫ్లేవర్ ఎంత బాగా తాకుతోందో నా ముక్కుని. నాకైతే ఎప్పుడు తిందామా ఎప్పుడు బౌల్లో పెట్టుకుని నేను స్పూన్ వేసుకు తినేస్తానమ్మా ఈ కూర ఇలాగుంటే. నాకు అన్నం తినాలి, అన్నంలోనే ఉండాలి అన్న ముక్క ఏం లేదు. ఇది చపాతీలోకి కానీ దోశలోకి కానీ అన్నంలో కానీ ఎందులోకైనా బాగుంటుంది. కప్పుడు పాలు, చిక్కటి పాలు, ఆవు పాలు పోసేసాను. కప్పుడు పాలు కప్పుడు నీళ్లు పోసుకోవాలమ్మా. ఒక కప్పు పిండికి మరొకసారి చెప్తున్నాను, ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్లు పోయండి. ఇంకా వెనక్కి తిరిగి చూడక్కర్లేదు. కూర పొడి పొడిలాడతా కోడిగుడు పొరట్లా వస్తుందన్నమాట. ఇంకొక కప్పు నీళ్లు పోసాను. చూశారు కదా, ఒక కప్పు పాలు పోసాను, ఒక కప్పు నీళ్లు పోసాను. మనం ఉప్పు ఇప్పుడు వేయకూడదు, అసలు ఉప్పు జోలికి వెళ్ళకూడదు అన్నమాట. ఎందుకంటే పాలుతోటి వండే ఏ కూరలైనా సరే ఉప్పు వేయకూడదు, ముందు లాస్ట్ మినిట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మునగాకు చక్కగా వేగింది. ఫిఫ్టీ పర్సెంట్ వేగి పచ్చివాసన పోతే చాలమ్మ, అందులో ఔషధాలన్నీ ఎగిరిపోతాయి. మనం ఎంత వేయిస్తే అన్ని ఔషధాలు ఎగిరిపోయినట్టే, మనం పిప్పి తిన్నట్టు ఉంటుందన్నమాట. ఏ ఆకుకూర కూడా ఎక్కువ వేగకూడదమ్మా, కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగితే చాలు. చూడండి పాలు మరిగట్టినవి. నేను ఏ మూత పెట్టలేదు, మీరు చూస్తారని మీతో మాట్లాడతానే ఇక్కడే నుంచుని చూపెడుతున్నాను. ఇలా పాలు మరుగెడుతున్నప్పుడు ఇప్పుడు తెలగపిండి పోసేసుకోవచ్చు అన్నమాట. తెలగపిండి కూర ఇలాగ అప్పుడప్పుడు వండుకోవాలి. నేను అస్సలు ఈ అన్నంలోను చపాతీలోను ఇట్లకండ్రా బౌల్లో వేసేసుకుని స్పూన్ వేసుకుని చక్కగా తింటాను. ఎంత బాగుంటుందో, తేలికగా ఉంటుంది. ఇలా వండు చూడండి. మరుసటి రోజుకి మనం మంచం మించి లేస్తుంటే బాడీ ఎంత తేలిగ్గా ఉంటుందో, అద్భుతంగా ఉంటుంది. మరి మునగాకు కదండి, మునగాకులో ఔషధ గనులు ఉన్నాయి. చూడండి బాగా మరుగట్టింది. బాగా మరుగట్టాక ఒక్కసారి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కలుపుకుంటే పచ్చిమిరకాయల్లోనూ ఎండుమిరపకాయల్లో ఉన్న సారం అంతా దిగుతుందన్నమాట. మరిగి కారం కిందకి దిగుతుంది. అందుకని చెప్పేసి బాగా మరగనివ్వాలి. మునగాకు సాంబార్ కాసుకోవచ్చు, మునగాకు పప్పు వండుకోవచ్చు. మునగాకు ఎక్కువ వాడండి అమ్మా, కొలెస్ట్రాల్ అది ఉండదు, అన్నిటికీ మంచిదే. ఇప్పుడు మీతో మాట్లాడితేనే తెలగపిండి పోసేసాను. తెలగపిండి అలా నాలుగు మూలల అలా సమాంతరంగా పోసి ఇమ్మీడియట్గా కదపండి. కొంచెం ఈ కూరకు నేను అయితే నూనె ఎక్కువ వేసాను, మీరు చూశారు. నూనె ఎక్కువ వేసుకుంటే పొడి పొడిలాడతా ఇడిపోద్ది కూర. ఏ కూర ఎలా వండుకోవాలో అలా వండుకోవాలమ్మా, అలా వండుకుంటేనే రుచి అద్భుతంగా ఉంటుంది.
కూరను బట్టి నూనె వేసుకోవాలి. అప్పుడు రుచి దాని అంతటా అదే ఆటోమేటిక్గా మారిపోద్ది అన్నమాట. చూడండి, ఈ తడి అంతా కూడా ఇంకొక రెండు మూడు నిమిషాలు అలా వదిలేస్తే మొత్తం పీల్చేసుకుంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం దగ్గర తీసుకుని. ఇలా మూత పెట్టి నేను ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా వదిలేయదలుచుకున్నాను. మూడు నాలుగు నిమిషాలు పోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇలా ఓపెన్ చేయగానే కూర అవుతే స్మెల్ ఎంత బాగా గుమగుమ గుమగుమ అంటా వస్తుంది. మరి నమ్మాలి, మరి తయారు చేసుకోండి అమ్మా. ఆషాఢ మాసంలో ఇలా తింటే మరి వర్షాలు అయ్యి పడతాయి కదా, ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అవుతుందమ్మా. మునగాకు పప్పు, మునగాకు తెలగపిండి ఇలాంటివన్నీ వండుకోవాలి. నువ్వులు ఎక్కువ తినాలి. అందుకే ఏకాదశి వస్తుందంటే ఆషాఢ ఏకాదశికి గజ్జికాయలు అని పెట్టారమ్మా. కాల్షియం ఉండేవన్నీ తినాలి. అసలు మునగాకులో కొన్ని వందల ఔషధాలు ఉన్నాయి, గనులు ఉన్నాయని చెప్తున్నారు. అటువంటి మునగాకుని మనకు రూపాయి ఖర్చు లేకుండా పల్లెటూరులో అయితే ప్రతి చోట ములగ చెట్టు ఉంటుంది. ఒక్క రబ్బ ఇరుసుకొస్తే మీకు కూర అయిపోద్ది, మనకు ఖర్చు ఉండదు, మన ఒంటికి ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసాను నేను. పొయ్యి ఆఫ్ చేసేసి ఉప్పు వేసాను. ఉప్పు వేసి ఎప్పుడు కూడా పాలుతో వండుకునే కూరలు పొయ్యి ఆఫ్ చేసేసాక ఉప్పు వేయాలి. ఉప్పు వేసుకుంటే ఇప్పుడు బర్నర్కి వేడి ఉంటుంది. ఆ బర్నర్నున్న వేడే కాసేపు అలా వదిలేస్తే చక్కగా డ్రై అవుతుంది. పొయ్యి కట్టేసాక కూడా ఆ బర్నర్నున్న వేడివి మూకుడుకు తగులుతానే ఉంటుందమ్మా. అంతే. చూడండి ఎంత అందంగా రెడీ అయిపోయిందో. కోడిగుడ్డు పొరటే అనుకుంటారు మీరు. పిల్లలకు పెట్టారనుకోండి పేరు చెప్పకుండాను, మా అమ్మ కోడిగుడ్డు పొరట ఏంటి ఎంత మోడల్గా చేసేసింది అని పడి పడి తింటారు. చక్కగా కాస్త నెయ్యి వేసి వేడివేడి అన్నంలో తెలగపిండి కూర వేసేసి కలిపి పెట్టేయండి. పిల్లలు వద్దన్న ముక్కనరు. ఉప్పు చూసుకున్నాను. ఉప్పు చూసుకుంటే నాకు సరిపోలేదనిపించింది. మరింత ఉప్పు సరిపడగా వేస్తున్నాను. ఎక్కువ ఉప్పు పట్టదు. ఆకుకూరలు అన్నింటిలోనూ కూడా ఉప్పు ఉంటుందమ్మా, తెలగపిండిలో కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువ ఉప్పు పట్టదు. అందుకని చూసుకుని నెమ్మెల్లగా వేయండి, బాగుంటుంది. చూడండి అదే వేడి మీద చక్కగా పొడి పొడిలాడుతా మగ్గిపోయింది. ఇంకా రెండు నిమిషాలు అలాగే వదిలేస్తాను. వదిలేసాక సర్వింగ్ బౌల్లో తీస్తాను. ఇంతేనండి, చాలా సింపుల్గా మునగాకు తెలగపిండి, తక్కువ ఖర్చు, మనకి ఎక్కువ ఔషధ గనులు, బాడీకి ఎంతో మేలు చేస్తాయి. డాక్టర్లు కూడా రిఫర్ చేస్తున్నారు, ఎక్కువ మునగాకు తినండి, మునగాకు జ్యూస్ తాగండి, మునగాకు ఇలాగ ప్రతి దాంట్లో యూజ్ చేయండి అని. నేనైతే ఈ మధ్యకాలంలో మునగాకు జ్యూస్ తాగుతున్నాను, భలే తేలిగ్గా ఉంటుందమ్మా. ఉప్పు చూసుకుంటున్నాను.
మేం గోదారోళ్ళమండి.
మరి ఇప్పుడు కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి పోసేద్దాం. లేతగా ఉంది. ముదర కొత్తిమీర అయితే పొయ్యి మీద ఉండగానే వెయ్యాలి. లేత కొత్తిమీర అనుకోండి, కొంచెం పొయ్యి కట్టేసాక కట్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ భలే పడుతుంది. లేతగా అంటే లేతగా ఉంది. నాటు కొత్తిమీర అయితే కాదు ఇది, హైబ్రిడ్. హైబ్రిడ్ మొల ఇలా గిల్లుతుంటే ఇరిగిపోతుంది, అంత బాగుందన్నమాట. లాస్ట్లో కొత్తిమీర ఇలా కొంచెం వేసాను, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ మునగాకుని డామినేట్ చేస్తుంది, అందుకని చెప్పేసి తక్కువ వేసాను అన్నమాట. వేసేసి ఒక్కసారి కదిపి ఆ వేడి మీద అలా ఉంచేసి ఒక్క నిమిషం ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను. చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది, పరోటాలోకి అద్భుతంగా ఉంటుంది, దోశకైనా రైస్కైనా సరే. రైస్కి అయితే కొంచెం నెయ్యి వేసుకోండి, వేడివేడి అన్నంలో కూర వేసేసుకుని నెయ్యి వేసుకు తింటే దాని రుచి వర్ణించలేము, అంత బాగుంటుంది. మరి మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ట్రై చేయండి కంపల్సరీ. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది కూడా నానమ్మకి ఫీడ్బ్యాక్లో తెలియపరచవలసిందిగా కోరుచున్నాను. మీ అమూల్యమైనటువంటి కామెంట్లు నాకు మరింత ఎనర్జీని ఇస్తున్నాయి. ఎన్నో రకాలు చూపించాలి అనే కోరిక కూడా వస్తుంది. నానమ్మకి హెల్త్ బాగోపోయినా సరే అలాగేదో ఒకటి చేసి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నానమ్మ మేము మిస్ అవుతున్నాము, వీడియోలు తక్కువ పెడుతున్నారు అంటున్నారు. పెడతానమ్మా, ఇంకొంచెం ఎనర్జీ వస్తే మీ ముందుకి రోజు రావడానికి తప్పనిసరిగా ప్లాన్ చేస్తాను. లైక్ అవుతే మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ మర్చిపోవద్దు. మీరు ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతున్నాయి. చాలా అభిమానంగా నన్ను ఆదరిస్తున్నారు. ఆదరించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మరొక్కసారి తెలుపుకుంటూ మీ గోదావరి ఆడపడుచుగా, మీ నానమ్మగా, మీ అమ్మమ్మగా, మీ పెద్దమ్మగా, మీ పిన్నిగా, మీ అత్తగా ఇంతమంది ఆదరిస్తున్న మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకొకసారి ఇంకొక రెసిపీతోటి మీ ముందుకి వస్తూనే ఉంటాను. కొద్ది రోజుల వరకు మాత్రం సోమవారం సోమవారమే మాత్రం పెడతాను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగుండట్లేదు, నుంచోలేకపోతున్నాను. అందుకని వారానికి ఒక్క వీడియో ఇది పెడతాను. రోజు ఇడిసి రోజు షార్ట్లు పెడుతున్నాను, కానీ రోజు రావడానికి ప్రయత్నిస్తాను. ఇట్లు మీ నానమ్మ. Thank you.